బీజేపీ కమలం గుర్తుకే, నరేంద్ర మోడీ నాయకత్వం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారతీయ జనతా పార్టీ శ్రేణులు, భారతీయ జనతా పార్టీ నాయకత్వం నియోజకవర్గంలో పార్లమెంట్ జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం, బాన్సువాడ అసెంబ్లీ బీర్కూర్ ప్రాంతంలో ఇవాళ ఇంటింటి ప్రచార కార్యక్రమంలో కానీ అపూర్వమైనటువంటి స్పందన ప్రజల నుంచి దొరుకుతూ ఉంది. ఊరూరు అన్ని వాడకట్లు, అన్ని ఇండ్లు సాధారణంగా మరి ప్రతిస్పందిస్తున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, తిరుగుతున్న కార్యకర్తలకు, తిరుగుతున్న పార్టీ శ్రేణులందరికీ కూడా ఉత్సాహం ఇను ఇనుమడిస్తూ ఉన్నది. కొందరు అంటున్నారు, మాకు మోడీ ఇచ్చిన గ్యాస్ సిలిండర్ ఉచితంగా వచ్చింది, వెనకటికి ఎదురు చూస్తే దొరకలేదు అని.
ఇంకా కొందరు అంటున్నారు మోడీ మా ఖాతాల్లో జన్ధన్ ఖాతాల్లో డబ్బులు వేసిండని. గ్రామ పంచాయతీ సర్పంచులు అంటున్నారు కేంద్రం ఇచ్చిన నిధులతోనే మా గ్రామ పంచాయతీ పనులు కొంత చేయగలిగినామని చెప్తున్నారు. ఉపాధి హామీ వెనుకటికి నూట యాభై ఏడు రూపాయలు ఉంటే ఇప్పుడు మూడు వందలకు పెంచిండ్రు మోడీ అనేటువంటిది చెప్తాం. మరి రైతన్నలు అంటా ఉన్నారు అడ్ల ధర పదమూడు వందల పది రూపాయలు ఉంటే ఇవాళ రెండు వేల రెండు వందల మూడు రూపాయలకు పెరిగింది. మాకు ఎరువుల ధర మార్కెట్ల ధర పెరిగినా ధర పెరగకుండా మోడీ గారు సబ్సిడీతోని ఎరువులు అందిస్తున్నారు, మాకు భారం కాకుండా సబ్సిడీతో ఎరువులు అందిస్తారని అందిస్తున్నారని రైతన్నలు అంటా. మరి ఇవాళ మక్కల ధరలు తీసుకుంటే వెనకటికి పన్నెండు వందల అరవై రూపాయలు ఉండే ఇవాళ రెండు వేల తొంభై రూపాయలు అయింది. పెసర్లు కానీ, మినుములు కానీ, నువ్వులు కానీ, జొన్నలు కానీ, సోయాలు కానీ వెనుకట్టుకున్న ధరతో చూస్తే మాకింత ధరలు పెంచిండంటే రైతు బాంధవుడైనటువంటి నరేంద్ర మోడీ అనేటువంటిది సూటిగా చెప్తున్నారు. కొన్ని కాడలు చెప్తున్నారు మా తల్లులు, వెనకటికి మాకు బీడీల పెన్షను పిఎఫ్ నుంచి నూట డెబ్బై ఐదు రూపాయలు, నూట ఇరవై ఐదు రూపాయలు వస్తుండే, డెబ్బై ఐదు రూపాయలు కూడా వస్తుండే. మోడీ కుర్చీ మీద కూర్చున్నాకడ వెయ్యి రూపాయలు పెన్షన్ చేసిండు నరేంద్ర మోడీ అనేటువంటిది వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇవాళ మా మహిళల కోసం రిజర్వేషన్ ఇచ్చినటువంటి ప్రధానమంత్రి ఎవరంటే నరేంద్ర మోడీ అనేటువంటిది. మరి కిందున్నటువంటి మారుమూల పల్లెలు ఉన్నటువంటి మరి చదువు వచ్చిన వాళ్ళు కానీ చదువు రానోళ్ళు కానీ చెప్తున్నారు.
ఇలా మరి నీకోళ్ళు చెప్పిండ్రు రవ్వ అంటే నా మనుమడు చెప్పిండని చెప్తా ఉన్నారు. కొన్ని కొన్ని ఇళ్ళల్లో చెప్తున్నారు, నేను బువ్వ తినాలంటే నువ్వు వెనకటికేసిన చేతు గుర్తుకో, వెనకటికేసిన కారు గుర్తుకో వేయకు, కమలం గుర్తుకెయ్యు, నేను లేకు అయితేనే బువ్వ తింటాని నా మన్మడు చెప్తున్నాడని కొందరు ఇళ్ళలో చెప్తున్నారు. కొందరు కొందరు మా కొడుకు చెప్తున్నాడు, నీతో మాట్లాడనే మాట్లాడనే మోడీకి కనుక ఓటు వేయకపోతే అని అంటున్నారు. అరే మేము ముందే అనుకున్నాం రా, నువ్వు ఇంకా ఎందుకురా అలుగుడని ఆ తల్లిదండ్రులు చెప్తా ఉన్నారు. ఈ రకమైనటువంటి స్పందన దేశం మొత్తం కూడా ఒక్కటిగా నిలిచినటువంటి ఎలక్షన్ ఇది. ఓ ఆయన కండువా ఇంకోటి కప్పుకోవచ్చు, వేరే పార్టీ కండువా కప్పుకోవచ్చు, పార్టీల కండువా ఏదైనా గుండెల నిండా నరేంద్ర మోడీ ఉన్న ఎలక్షన్ ఇది. సునామీ ఈ దేశం మొత్తంలో నాలుగు వందల పైన సీట్లు ఏవైతే ఉన్నాయో నాలుగు వందల పైన మరి నాలుగు వందల ఇరవై ఐదు అన్నటువంటి రీతిలో ప్రజల్లో ఇవాళ సునామీ ఉన్నది. తెలంగాణలో పన్నెండు సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుచుకుంటుంది. మరి ఉపన్యాసాలు ఇస్తున్నటువంటి వాళ్ళు, ఒకరినొకరు తిట్టుకుంటున్నటువంటి వాళ్ళు, పాత ముఖ్యమంత్రి ప్రస్తుత ముఖ్యమంత్రి ఒకరి మీద ఒకరు వాక్ బాణాలు వేసుకుంటున్నారు. వాళ్ళ బాణాలన్నీ మీదనే, కింద మాత్రం నరేంద్ర మోడీ సునామీ ఉన్నదనేటువంటి విషయం తేట తెల్లమవుతున్నది. ఎన్నికల ఎన్నికల కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. పార్టీ కార్యకర్తలు పోతే మేము ఆల్రెడీ అనుకున్నాం, మీరు వచ్చిర్రు సంతోషం అని చెప్పి ఆశీర్వదించి పంపిస్తున్నారు. మరి నైతిక బలాన్ని పెంచుతున్నారు. మరి ఆ రకంగా ఇవాళ ఎన్నికల వాతావరణం ఉన్నటువంటి పరిస్థితి.